మా షాప్ పేరు ఉంది Raj Laxmi Textile India Private Limited, Hyderabad Madina Circle High Court Gate number five దగ్గర ఉంది. మనది త్రీ బ్రాంచ్ ఉంది. త్రీ బ్రాంచ్ హోల్సేల్ ఉంది. Sarees, dress material, readymade top, leggings, kurtis all varieties ఉంది. టవల్స్, లుంగీలు, పంచలు, ఏం వెరైటీస్ కావాలా కర్సీ ప్లేనే సారీస్ ఎండింగ్ ఆల్ వెరైటీస్ దొరుకుతుంది మన దగ్గర. బట్టలే ఆల్ వెరైటీస్ దొరుకుతుంది. ఈరోజు మనం మెయిన్ బ్రాంచ్లో ఉందా, మెయిన్ బ్రాంచ్లో వీడియోస్ చేస్తా. మ్యారేజ్ సీజన్ గురించి వీడియో చేస్తా. మ్యారేజ్ సీజన్ ఉంది, మ్యారేజ్ సీజన్కి వెరైటీస్ చూపిస్తా. డిఫరెంట్లో ప్రైజ్లో వెరైటీస్ చూపిస్తాను. మ్యారేజ్ సీజన్లో చాలా వెరైటీస్ ఉంది, చాలా కలెక్షన్ ఉంది. ఇది కూడా చూపిస్తా. చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది వాళ్ళు కూడా కస్టమర్ కూడా వచ్చి మన షాప్లో వచ్చి సెలెక్షన్ చేసి తీసుకొచ్చి minimum five thousand ten thousand mall తీసుకోపోతా మీకు కొంచెం రెస్పాన్స్ మంచిగా వస్తుంది. టెన్ థౌసండ్ వరకు మాల్ తీసుకోపోతానే చాలా కలెక్షన్ ఉంది. కొన్ని కొన్ని వెరైటీ పెట్టుకున్నా మీకు మంచిగా రెస్పాన్స్ వస్తుంది స్టార్టింగ్లో. ఈ రోజు మనం సెకండ్ ఫ్లోర్లో ఉందా ఫ్యాన్సీ కొంచెం డిఫరెంట్ వెరైటీస్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ టైప్ సారీ చూడండి చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీస్ పళ్ళు చూడాలా, పళ్ళు కూడా చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. Zigzag design all over zigzag design ఇచ్చినారు. బార్డర్ కూడా చాలా బెస్ట్ హైలైట్ బార్డర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ బార్డర్ డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. ఎండింగ్ వరకు సారీస్కి అట్లా బార్డర్ ఇచ్చినారు చూడండి. చాలా హైలైట్ సారీస్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, మంచి కలెక్షన్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఏ టైప్లో ఇచ్చినారు ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ అయితే ఫస్ట్ చూపిస్తా మీకు. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ ఏ టైప్లో ఇచ్చినారు ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. మంచి కలెక్షన్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్లో చూడండి జిగ్జాగ్ వివింగ్ బార్డర్ ఉంది. బార్డర్ కూడా చాలా బాగుంది అండి. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. కలర్ మ్యాచింగ్ చూడండి, డిజైన్ చూడండి. ఒక్క మోడల్కి ఎనిమిది కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఎనిమిది పీస్ అట్లా మొత్తం అట్లా సెట్ వైజ్ తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. ఇది మొత్తం కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలా. ఒకటొకటి అయితే అస్సలు రాదు. ఒక్క సీరియల్కి మన రేట్ పడుతుంది only two twenty five rupees, only రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. రాయలసీమ శాంతలకి రీజనబుల్ రేట్లో వెరైటీస్ ఇస్తా. కలెక్షన్ కూడా ఎనీ టైం నీవు అప్డేట్ ఇస్తా. ఈ టైంలో సారీ చూ చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి varieties. All over full sarees frill టైప్లో ఇచ్చినారు చూడండి. జిగ్జాగ్ డిజైన్ ఉంది, piping border, all over piping border. Sarees చూడండి ఒకసారి బాందని మోడల్లే జిగ్జాగ్ డిజైన్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్స్ చాలా బెస్ట్ కలెక్షన్ ఇచ్చినారు, మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి ఎండింగ్ వరకు ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు, మంచి కాంబినేషన్ ఉంది. పైపింగ్ బార్డర్ వెరైటీస్ అయితే మంచి వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ శారీస్ కూడా చూడండి డిఫరెంట్గా అట్లా కనిపిస్తుంది, మంచి వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది చూడండి. మీరు కూడా అట్లా తీసుకుపోయి మళ్ళీ మళ్ళీ అడగాల, గ్యారంటీ వెరైటీస్ మంచి కలెక్షన్ ఇస్తా మీకు ఎనీ టైం. దీనికి పళ్ళు బార్డర్ శారీ చూడండి డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ మీకు కూడా ఇది కూడా చూపిస్తా. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది, రేట్ కూడా ఏముంది ఇది కూడా ఒకసారి చూపిస్తా. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్లో కలర్ సెట్ చూడండి టోటల్గా డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా కంపల్సరీ ఎట్లాంటి సెట్ why తీసుకోవాలా, సింగిల్ సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్లో సెట్ వస్తుంది. ఇవి కూడా కంపల్సరీ అట్లా సెట్ why తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. ఒక్కో సీరియల్కి మన రేట్ పడుతుంది two eighty five rupees, only రెండు వందల ఎనభై ఐదు రూపాయలు. ఈ రేట్కి ఐటమ్ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి శారీ చూడండి. ఈ టైప్ శారీస్ కూడా చూసుకోవచ్చు మీరు. ఈ టైప్లో ఇచ్చినారు చూడండి డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ శారీస్ చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది, అట్లాంటి డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
Warm silk cloth, warm silk cloth different varieties ఉంది. చాలా బెస్ట్ క్లాత్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చూడండి, డిఫరెంట్గా ఈ టైప్ సారీస్ చూసుకోవచ్చు. డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. క్వాలిటీ సూపర్ వెరైటీస్ ఉంది. స్టిప్ క్లాత్లో ఇచ్చినారు. దీనికి సారీస్కి ఆల్ ఓవర్ ఏ టైప్ సారీస్ ఇచ్చినారు. ఫ్యాన్సీ టైప్లో ఇచ్చినారు. డిఫరెంట్గా బ్లౌజ్ డిఫరెంట్గా ఇట్లా రోజ్ సిల్క్ బ్లౌజ్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా రోజ్ సిల్క్లో హెవీ క్వాలిటీ ఉంది ఇచ్చినారు. నార్మల్ ఏమి కాదు. రేట్ కూడా చాలా తక్కువ రేట్లో క్వాలిటీ ఉంది. Rate piping border with piping border saris colour matching design దీనిలో ఒకసారి మీకు ఇది కూడా చూపిస్తాను. ఏ టైప్లో ఇచ్చినారు కలర్ మ్యాచింగ్ డిజైన్ ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా ఏ టైప్లో ఉంది. ఇది రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంది. ఒక సీరియల్కి మన రేట్ పడుతుంది only two thirty five rupees, two thirty five one piece rate. ఈ టైప్లో ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడండి మీరు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇవి కూడా కంపల్సరీ అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్లో కలర్ చార్ట్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. Piping border only two thirty five. ఈ టైప్లో సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీస్ ఎట్లా ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇది బ్రష్ బ్రష్ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. గ్యాప్ బార్డర్ ఇచ్చినారు. ఆల్ ఓవర్ బ్రష్ ఫ్యాన్సీ టైప్లో ఇచ్చినారు. బ్రష్ ప్రింట్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మంచి క్వాలిటీ హెవీ క్వాలిటీ ఇచ్చినారు. Piping with piping border, piping border కూడా చూసుకోవచ్చు. కిందకి బార్డర్ ఇచ్చినారు. ఏ టైప్లో పైపింగ్ బార్డర్ ఇచ్చినారు. సారీస్కి దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ కూడా చాలా బెస్ట్ కలెక్షన్ ఇచ్చినారు. దీనికి ఒకసారి ఏ టైప్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంది. ఈ టైప్లో పళ్ళు saris all over last ending వరకు ఇచ్చినారు. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. డిజైన్ కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలెక్షన్. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. మనకి ఒక్క సీరియల్కి రేట్ పడుతుంది only two eighty five rupees, రెండు వందల ఎనభై ఐదు రూపాయలు with G S T, including G S T two eighty five. ఏ రేట్కి ఎవరు ఎవరు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ నేను చెప్తా. క్వాలిటీ అయితే నెంబర్ వన్ బెస్ట్ క్వాలిటీ ఉంది. రేట్ గురించి ఒక్క రూపాయలు మీకు తేడా రాదు. క్వాలిటీ నెంబర్ వన్ కలెక్షన్ ఇస్తా, ఎనీ టైం న్యూ కలెక్షన్ ఇస్తా. ఏ టైప్ చూడండి, క్రేప్ సారీస్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. Mass mass crepe saris quality different ఉంది. జిగ్జాగ్ డిజైన్, కలర్ మ్యాచింగ్ కూడా కొత్త కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు చూడండి. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు చూడండి. ఏ టైప్ సారీస్ ఏ టైప్ సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి, డిఫరెంట్గా ఉంది. మెత్తటి క్లాత్, డైలీ యూజ్ మెత్తటి క్లాత్. ఈ టైప్ చూడండి, పళ్ళు పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్, క్వాలిటీ, డిజైన్ చాలా సూపర్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా చూ చూపిస్తా మీకు. దీనికి కూడా కలర్ మ్యాచింగ్ డిజైన్ ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా. ఏ టైప్లో ఇచ్చినారు చూడండి. దీనికి ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు మనం. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు, కలర్ మ్యాచింగ్ రేట్ ఇది కూడా ఒక్కసారి మీకు చెప్తా. దీనికి డిజైన్ టూ త్రీ డిజైన్ ఇచ్చినారు. ఇది కూడా ఒకసారి మనం చెక్ చేసుకోవచ్చు. ఇది వేరే డిజైన్ ఉంది, మళ్ళీ ఈ డిజైన్ డిఫరెంట్గా ఇచ్చినారు. మోస్ క్రేప్లో డిజైన్ చేంజ్. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది, మంచి క్వాలిటీ ఉంది. ఒక్క చీరలకు మన రేట్ ఎంత పడుతుంది ఇది కూడా ఒకసారి మనం చెక్ చేస్తాం. ఒకసారి సారీస్కి ఈ టైప్లో చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఎనిమిది కలర్ ఇచ్చినారు. ఒక్కొక్క డిజైన్కి ఆరు ఆరు కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా అట్లా సెట్ why తీసుకోవాలా, అన్ని పీస్ కావాలి అన్ని పీస్ మీకు ఇస్తా. ఇది ఒక్క చీరలకి రేట్ పడుతుంది one ninety five rupees. Mass crepe saris, crepe saris చెప్తారు. క్రేప్ సారీస్నే చాలా మెత్తటి క్వాలిటీ వస్తుంది. స్మూత్ బట్ట, స్మూత్ బట్ట చాలా స్మూత్ బట్ట ఉంది. క్వాలిటీ గురించి ఏం డౌట్ లేదు, అట్లా మంచి క్వాలిటీ ఉంది. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. మాస్ క్రేప్ క్లాత్ ఉంది.
రేట్ల బట్టి క్వాలిటీ చాలా బెస్ట్ క్వాలిటీ ఉంది. Only one ninety five rupees. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్. ఆల్ ఓవర్ జరీ సారీస్కి ఆల్ ఓవర్ జరీ సారీస్ ఇచ్చినారు. డిఫరెంట్గా ఉంది, మంచి వెరైటీస్ ఉంది, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. సారీస్ కూడా ఏ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. అట్లా సారీస్ చూడండి, ఈ స్మూత్ మెత్తటి బట్ట ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. ఆల్ ఓవర్ అట్లా సారీస్కి లైన్స్ టైప్లో ఆల్ ఓవర్ సారీస్ ఇచ్చినారు, డిఫరెంట్గా ఉంది. మంచి కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. దీనికి డిజైన్ కలర్ మ్యాచింగ్ చూడాలా, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా. ఏ టైప్లో ఇచ్చినారు the design colour matching. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ డిజైన్ కూడా ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తా. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ డిజైన్ ఇచ్చినారు. క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ ఇచ్చినారు. రేట్ is number one ఉంది. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది. ఇవి కూడా అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. మన ఒక్క చీరలకి రేట్ పడుతుంది ఓన్లీ టూ థర్టీ రూపీస్. ఒక్క చీరలు రెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది. బెస్ట్ కలెక్షన్ ఉంది చూడండి, two thirty rupees, only two thirty rupees పడుతుంది. ఇవి కూడా కంపల్సరీ సెట్ why తీసుకోవాలి, ఒకటి ఏం రాదు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి, ఎనిమిది కలర్ మ్యాచింగ్ ఉంది. ఎనిమిది పీస్ మొత్తం అట్లా సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఓన్లీ టూ థర్టీ రూపీస్. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. శారీస్కి ఆల్ ఓవర్ జరీ ఇచ్చినారు, గోల్డ్ జరీ. ఈ టైప్ శారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. చిన్న ఫ్లవర్ శారీస్ ఇచ్చినారు, మాస్ క్రేప్ శారీస్ ఇచ్చినారు. క్వాలిటీ కూడా మంచి వెరైటీస్ ఉంది. ఈ స్మూత్ మెటీరియల్ ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ కూడా చూపెట్టాలి, ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తా. ఈ టైప్ ఇచ్చినారు. క్వాలిటీ అయితే చాలా మెత్తటి ఉంది, స్మూత్గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ ఏ టైప్ ఇచ్చినారు, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. డిజైన్ కలర్ మ్యాచింగ్ ఒకసారి మీకు ఇది కూడా చూపిస్తా. ఏ టైప్ ఇచ్చినారు దీనికి ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ కూడా చూడండి ఒకసారి. కలర్ మ్యాచింగ్ డిఫరెంట్గా ఉంది, మంచి క్వాలిటీ, మంచి రేట్. రేట్ కూడా చాలా చాలా తక్కువ రేట్ ఉంది. ఒక్క చీరలకి మన రేట్ పడుతుంది only two twenty five rupees. Only రెండు వందల ఇరవై ఐదు రూపాయలు వన్ పీస్కి రేట్ పడుతుంది. Two twenty five rupees one పీస్కి రేట్ పడుతుంది. ఇవి కూడా కంపల్సరీ ఎట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. దీనిలో ఇంకా డిజైన్ కావాలి, డిజైన్ కూడా ఉంది. ఏ టైప్ డిజైన్ చూడండి, మంచి వెరైటీస్ ఉంది. డిజైన్ క్వాలిటీ విత్ జాలర్, ఆల్ ఓవర్ విత్ జాలర్. ఈ టైప్ విత్ లట్కన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి, డిఫరెంట్గా అట్లా లట్కన్ కూడా ఇచ్చినారు. ఒక్కో చీరలకి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, only two twenty five rupees పడుతుంది. కంపల్సరీ సెట్ why తీసుకోవాలా, క్వాలిటీ చాలా బాగుంది. ఈ చిన్న డిజైన్ అయితే పార్సల్ టు పార్సల్ రన్నింగ్ ఉంది మన దగ్గర. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. డోలా సిల్క్ సారీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్. పళ్ళు కూడా డిఫరెంట్ ఇచ్చినారు, బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ కూడా చాలా బెస్ట్ కలెక్షన్ ఇచ్చినారు, మంచి వెరైటీస్ ఇచ్చినారు. మొత్తం సారీస్ వివింగ్ బార్డర్ ఇచ్చినారు. క్వాలిటీ కూడా సూపర్ ఉంది, వెరైటీస్ నెంబర్ వన్ ఉంది. డోలా సిల్క్ సారీస్ ఫుల్ హైట్. సారీస్ గురించి లెంత్ అంత ఏం ప్రాబ్లం రాదు, ఫుల్ లెంత్ ఇచ్చినారు సారీస్కి. బార్డర్ కూడా వివింగ్ బార్డర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మీకు ఇది కూడా చూపిస్తా ఒకసారి. ఈ టైప్లో ఇచ్చినారు. ఈ టైప్ దీనికి రేట్ కొంత కూడా అంత ఉంది, ఇది కూడా మీకు ఒకసారి చెప్తా. పళ్ళు ఇచ్చినారు, ఇది బ్లౌజ్ ఇచ్చినారు. దీన్ని ఒకసారి కలర్ మ్యాచింగ్ మీకు ఒకసారి చూపిస్తా. జరీ బార్డర్ ఉంది, weaving border. Rate only two thirty rupees. ఒక చీరలకి రేట్ పడుతుంది రెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది. మంచి క్వాలిటీ ఉంది, కలెక్షన్ సూపర్ వెరైటీస్, రేట్ కూడా చాలా తక్కువ రేట్. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, ఎనిమిది కలర్ మ్యాచింగ్ ఉంది.
ఎనిమిది పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా, విడిగా ఏం రాదు. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇస్తున్నారు. స్మూత్ వెరైటీస్ ఉంది. ఇది కూడా బార్డర్ డిఫరెంట్గా ఇచ్చినారు, మంచి వెరైటీస్ మెథడ్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ చూడండి, ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు, ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఫ్యాన్సీ కలర్ ఎప్పుడు ఈ టైప్లో చాలా బెస్ట్ రన్నింగ్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ కాంట్రాస్ట్ ఆపోజిట్ ఇచ్చినారు. ఆపోజిట్ బ్లౌజ్ ఎప్పుడు రన్నింగ్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్స్ కూడా చూపిస్తా చూడండి. Quality sarees length full length ఉంది, బెటర్ మంచి వెరైటీస్ ఉంది. డిజైన్ కూడా హైలైట్ ఇచ్చినారు. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ డిజైన్ మీకు ఇవి కూడా ఒకసారి చూపిస్తా. బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. దీని ఒకసారి కలర్ మ్యాచింగ్ డిజైన్ మీకు ఇది కూడా ఒకసారి చూపిస్తాను. మంచి కలెక్షన్ డిఫరెంట్గా ఇచ్చినారు. సారీస్ కలర్ మ్యాచింగ్ డిజైన్ ఒకసారి చూడండి మీరు, మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్గా ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది, only three ten rupees one piece, మూడు వందల పది రూపాయలు ఒక చీర రేట్ పడుతుంది. ఈ టైప్లో కంపల్సరీ ఎనిమిది పీస్ వస్తుంది. ఎనిమిది పీస్ కంపల్సరీ సెట్ why తీసుకోవాలా, త్రీ టెన్ ఓన్లీ. ఈ టైప్ చూడండి, గ్యాప్ బార్డర్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. Gap border different varieties all over ఇచ్చినారు. మొత్తం సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్లో పైన కింద డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు చూడండి డిఫరెంట్గా. ఈ టైప్ సారీస్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు చూడండి. ఫ్యాన్సీ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ కూడా ఆల్ ఓవర్ సారీస్ ఇచ్చినారు, డిఫరెంట్గా ఉంది. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తా. ఈ టైప్ సారీస్ కూడా చూడండి, డిఫరెంట్గా ఉంది. ఇది బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చినారు చూడండి, మంచి క్వాలిటీ డిఫరెంట్ ఉంది. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ మీకు చూపిస్తాను చూడండి, డిఫరెంట్గా ఉంది, మంచి వెరైటీస్. ఫ్రిల్ మోడల్, ఫ్రిల్ మోడల్ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఇది కూడా మనం ఒకసారి చెక్ చేస్తాం ఏ టైప్లో ఇచ్చినారు అని. మంచి కలెక్షన్ సూపర్ వెరైటీస్ ఉంది. ఈ టైప్లో కలర్ చార్ట్ చూడండి, మంచిగా ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ చూడండి, అట్లాంటి కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు, డిఫరెంట్గా ఉంది చూడండి. శారీస్ కూడా చాలా బాగుంది, బెస్ట్ కలెక్షన్ ఇచ్చినారు. ఇది కూడా మొత్తం అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. క్వాలిటీ కూడా సూపర్ ఉంది. ఓన్లీ మూడు వందల ఇరవై రూపాయలు, only three twenty rupees rate పడుతుంది. మీరు ఎక్కడన్నా పంపిస్తా, ఆల్ ఓవర్ ఇండియా సప్లై చేస్తా మనం. మీరు ఎక్కడ చెప్తా ఎక్కడ పంపిస్తా, తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్ర, తమిళనాడు ఆల్ స్టేట్కి మనం పంపిస్తా. మీరు ఎక్కడ ఎంత వీడియో చూసుకున్నా స్క్రీన్ షాట్ తీసి ఫోటో తీసి పంపండి, ఇవే సరుకు మీకు పంపిస్తాను. చూడండి డిఫరెంట్గా ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ పాన్ డిజైన్ ఇచ్చినారు, పాన్ డిజైన్ డిఫరెంట్గా ఉంది. శారీస్ ఆల్ ఓవర్ అట్లా అడ్డం లైన్స్ ఇచ్చినారు. కింద బార్డర్కి అట్లా గోటపత్తి టైప్లో ఇచ్చినారు చూడండి, డిఫరెంట్గా ఉంది. గోల్డెన్ గోటపత్తి టైప్లో బార్డర్ ఇచ్చిన డిఫరెంట్గా ఉంది. మంచి కలెక్షన్, సూపర్ వెరైటీస్, మెత్తటి క్లాత్, స్మూత్ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఇది కూడా చూపిస్తా. బ్లౌజ్ కూడా చూడండి, ఏ టైప్లో బ్లౌజ్ ఇచ్చినారు, శారీస్ ఏ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు, ఇది కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాం. దీనికి ఇప్పుడు కలర్ చూపిస్తా, కలర్ మ్యాచింగ్ ఎట్లా వచ్చినాయి ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు, డిజైన్ అట్లా ఇచ్చినారు, ఇది కూడా ఒకసారి మీరు చూడండి. బెస్ట్ కలెక్షన్ ఇచ్చినారు. దీనికి ఒకసారి మీరు కలర్ మ్యాచింగ్ చెక్ చేయండి, మంచిగా ఉందా లేదు, మీకు నచ్చాలా, నచ్చిన షాప్లో రావాలా. బెస్ట్ కలెక్షన్ మంచి మంచి మీకు ఎనీ టైం అప్డేట్ ఇస్తా. బెస్ట్ కలెక్షన్ ఉంది చూడండి. ఒక్క చీరలకి మన రేట్ పడుతుంది ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగుంది కలెక్షన్. ఈ టైప్ చూడండి, మాస్ క్రేప్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. మాస్ క్రేప్ సారీస్ మెత్తటి క్లాత్ ఇచ్చినారు, స్మూత్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ క్వాలిటీ ఉంది. మాస్ క్రేప్ క్వాలిటీ క్రేప్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఏ టైప్ ఇచ్చినారు, మెత్తటి క్లాత్ మాస్ క్రేప్ సారీస్ చెప్తారు దీనికి.
డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ డిఫరెంట్గా ఉంది. ఇంకా మోడల్ డిజైన్స్ కలర్స్ ఏ టైప్ ఇచ్చినారు ఇది కూడా మీకు చూపిస్తా. ఏ టైప్ కలర్ మ్యాచింగ్ డిజైన్ ఒకసారి డిజైన్ దీనికి డిజైన్ చూపిస్తా, కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. ఇది ఒక డిజైన్కి ఎట్లా కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా. ఒక డిజైన్కి ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ కూడా ఇచ్చినారు చూడండి. ఈ టైప్లో design dark colour, light colour, dusty colour all design వస్తుంది చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇవి కూడా కంపల్సరీ ఎట్లాంటి సెట్ why తీసుకోవాలా, సింగిల్ సింగిల్ ఏం రాదు. డిజైన్ చూడండి, చాలా డిజైన్ ఉంది. జస్ట్ వీడియో గురించి నేను అట్లా కొన్నిగా చూపిస్తా. ఇంకా వందల డిజైన్ దొరుకుతుంది. ఒక్క చీరలకి రేట్ పడుతుంది only one ninety eight rupees, one ninety eight only. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. One ninety eight mass crepe saris ఉంది. బాగుంది మోడల్, డోలా సిల్క్ సారీస్ ఫ్యాన్సీ డిఫరెంట్గా ఉంది. పళ్ళు బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇది ఏ టైప్ ఇచ్చినారు. పళ్ళు కూడా మంచి వెరైటీస్ వాళ్ళు ఇచ్చినారు. సారీస్ వాళ్ళు చూడండి, బాగుంది. పెద్ద బార్డర్ చిన్న డిఫరెంట్గా ఉంది, చిన్న పెద్ద రెండు ఉంది ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఇది కూడా మీకు చూపిస్తా. ఏ టైప్లో బార్డర్ ఇచ్చినారు, బార్డర్ కూడా చాలా హైలైట్ వెరైటీస్కి ఇచ్చినారు, డిఫరెంట్గా ఉంది. ఫస్ట్ అయితే కలర్ మ్యాచింగ్ మీకు చూపిస్తా. ఏ టైప్లో ఉంది దీనికి కలర్ మ్యాచింగ్ చూపిస్తా ఒకసారి. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ చెక్ చేయండి మీరు, డిఫరెంట్గా ఉంది, మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్లో కలర్ చార్ట్ చూడండి, మంచి మంచి ఇచ్చినారు. ఈ టైప్లో కలర్ చార్ట్ చూడండి, ఒక్కొక్క సారీస్కి ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా కంపల్సరీ ఎనిమిది పీస్ వస్తుంది. ఎనిమిది పీస్ కంపల్సరీ ఎట్లా సెట్ why తీసుకోవాలా. ఒక్క చీరలకి మనకి రేట్ పడుతుంది only two twenty five rupees, రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. డోలా సిల్క్ ఫ్యాన్సీ సారీస్ ఉంది, హెవీ సారీస్ ఉంది, నార్మల్ ఏం లేదు. క్వాలిటీ అయితే మంచిగా ఉంది. బార్డర్ కూడా జరీ బార్డర్ ఉంది, ఇక్కడ డిఫరెంట్ ఏం కాదు. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చిన డిఫరెంట్గా ఉంది. సూపర్ కలెక్షన్ డిఫరెంట్గా ఇచ్చినారు. ఫ్లవర్ సారీస్ ఇచ్చినారు. ఆల్ ఓవర్ అట్లా రోజ్ ఫ్లవర్ ఇచ్చినారు. రోజ్ ఫ్లవర్ చాలా కస్టమర్ లైక్ చేస్తారు. ఈ టైప్ ఫ్లవర్ డిజైన్ అడుగుతారు కస్టమర్. బిగ్ బార్డర్ డిఫరెంట్గా బిగ్ బార్డర్ ఇచ్చినారు. కిందకి అట్లా జరీ బార్డర్ ఇచ్చినారు చూడండి, డిఫరెంట్గా పైపింగ్ టైప్లో జరీ బార్డర్ ఇచ్చినారు. మంచి వెరైటీస్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు, ప్లెయిన్గా ఉంది. దీనికి సారీస్కి కలర్ మ్యాచింగ్ డిజైన్ మీకు ఇది కూడా ఒకసారి చూపిస్తా. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు, రేట్ ఏమి ఇచ్చినారు, కలర్ మ్యాచింగ్ ఎట్లా ఇచ్చినారు ఇది కూడా ఒకసారి మీరు చెక్ చేయండి. దీనికి కలర్ షార్ట్ డిజైన్ ఒకసారి చెక్ చేయండి ఎట్లా ఇచ్చినారు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి, సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది, డిజైన్ కూడా మంచిగా ఉంది. కలర్ షార్ట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ గురించి ఏం డౌట్ లేదు. Different different any item update item ఇస్తా మీకు. ఇది ఒక్క చీరలకి రేట్ పడుతుంది only two forty five rupees, రెండు వందల నలభై ఐదు రూపాయలు. రేట్ చాలా తక్కువ ఉంది. క్వాలిటీ బెస్ట్ న్యూ ఉంది, ఎప్పుడు టైట్ రన్నింగ్ ఉంది. ఈ టైప్లో మీరు ఎట్లా మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి ఫోటో పంపేయండి. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఇక్కత్ ప్రింట్ చెప్తారు దీనికి. ఇక్కత్ ప్రింట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్న పళ్ళు కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. ఇది లెంగాన్ టైప్లో హాఫ్ అండ్ హాఫ్ చూడండి డిఫరెంట్గా. ఈ టైప్లో బ్లాక్ షార్ట్ ఇచ్చినారు చూడండి, అట్లా టూ సైడ్ టైప్లో ఇచ్చినారు చూడండి. Black and cream colour shirt ఇచ్చినారు. లెంగా సారీస్ చెప్తారు దీనికి. లెంగా సారీస్ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి కూడా కలర్ మ్యాచింగ్ డిజైన్ చూపిస్తా. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ బ్లౌజ్ డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ చూడండి, ఈ టైప్లో సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇవి సారీస్ అయితే లెంగా ఉండిలే జాయింట్ ఏం కాదు. చాలా మార్కెట్లో జాయింట్ వస్తుంది, జాయింట్ ఏం కాదు. సారీస్ కంటిన్యూ ఉంది. సారీస్ ఏ టైప్లో మెత్తటి క్వాలిటీ ఇచ్చినారు, జాయింట్ ఏం కాదు. సూపర్ కలెక్షన్ ఉంది, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మీకు ఇవి కూడా ఒకసారి చూపిస్తా. ఏ టైప్లో ఇచ్చినారు డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పెద్ద బార్డర్ డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. కలర్ మ్యాచింగ్ కూడా మంచిగా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇవి కూడా కంపల్సరీ ఇట్లా సెట్ why తీసుకోవాలా, సింగిల్ ఏం రాదు. మెత్తటి క్లాత్, స్మూత్ క్లాత్ ఉంది. బార్డర్ కూడా మంచి వెరైటీస్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా తక్కువ rate, only two fifty rupees, only రెండు వందల యాభై రూపాయలు ఒక్క చీర రేట్. కంపల్సరీ సెట్ why తీసుకోవాలా, single piece no sale, only అమ్మడానికి వాళ్ళకి. ఈ టైప్ చూడండి, డోలా సిల్క్ సారీస్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. పళ్ళు కూడా మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి సారీ చూడాలా, సారీస్ కూడా చూడండి, ఏ టైప్ సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. వీవింగ్ బార్డర్, వీవింగ్ బార్డర్ డిఫరెంట్గా ఇచ్చినారు, మంచి కలెక్షన్ ఉంది. బ్లౌజ్ కూడా చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా మీరు ఒకసారి చూపిస్తా ఏ టైప్లో ఇచ్చినారు చూడండి. ఏ type saris colour matching design చూడాలి చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా. బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా. ఏ టైప్లో ఇచ్చినారు, మంచి కలెక్షన్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్లో వెరైటీస్ ఇచ్చినారు. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్గా ఉంది. Rate only two thirty five rupees. Dola silk fancy cloth ఉంది, స్పెషల్ డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. వైట్ కలర్ కాంబినేషన్ పొలర్ ఇచ్చినారు. ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ why తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. బనారస్ ఫ్యాన్సీ సారీస్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. All over saris mango silver బుట్టి ఇచ్చినారు. ఆల్ ఓవర్ సారీస్ ఎండింగ్ వరకు అట్లా బుట్ట ఇచ్చినారు చూడండి. పళ్ళు కూడా మంచి వెరైటీస్గా ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీస్ కూడా చూడండి మీరు ఎట్లా వెరైటీస్గా ఇచ్చినారు, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ పళ్ళు సారీస్ ఆల్ ఓవర్ డిఫరెంట్గా ఇచ్చినారు, మంచి కలెక్షన్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది, వెరైటీస్ సూపర్ ఇచ్చినారు. దీనికి ఏం రేట్ ఉంది ఒకసారి ఇది కూడా మీకు చూపిస్తా, కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. Different different varieties, different rate, quality different ఉంది. ఒకసారి రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది, క్వాలిటీ కూడా సూపర్ ఉంది. ఒక్క చీరలకి రేట్ పడుతుంది ఓన్లీ రెండు వందల అరవై రూపాయలు, టూ సిక్స్టీ రూపీస్ వన్ పీస్కి రేట్ పడుతుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి, బార్డర్ చూడండి, వెరైటీస్ ఉంది, నంబర్ వన్ నో డౌట్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. లిలియన్ సారీస్ డిఫరెంట్గా ఇచ్చినారు, లైట్ సార్ట్ లిలియన్ సారీస్, కడ్డీ బార్డర్ సిల్వర్ టైప్లో ఇచ్చినారు. బ్లౌజ్ పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ చూడాలి, సారీస్ కూడా చూసుకోవచ్చు ఏ టైప్లో ఇచ్చినారు, అట్లా సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్గా లైన్స్ ఇచ్చినారు. కడ్డీ బార్డర్ డిఫరెంట్గా fancy colour matching, English colour matching ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చాలా అడుగుతారు, డిఫరెంట్గా ఉంది. ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ కూడా లేటెస్ట్గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఒకసారి మీకు ఇది కూడా ఒకసారి చూపిస్తా. బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి సారీస్కి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. బెస్ట్ కలెక్షన్ ఇది చూడండి, ఈ టైప్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు, కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది, ఓన్లీ రెండు వందల అరవై రూపాయలు, ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ సబూరి మోడల్ డిఫరెంట్గా ఇచ్చినారు. పళ్ళు చూడండి, పళ్ళు సబూరి మోడల్ ఫ్యాన్సీ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. బార్డర్ చూడండి, దీనికి బార్డర్ కూడా డిఫరెంట్ వెరైటీస్గా ఇచ్చినారు. ఈ టైప్ సారీస్కి బార్డర్ డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ సారీస్ సబూరి పైన బుట్ట ఇచ్చినారు, సారీస్కి బుట్ట కూడా ఇచ్చినారు, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. బార్డర్ కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. ఇది బ్లౌజ్ కూడా చూడండి, డిఫరెంట్గా చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది సబూరిలే, ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్.
దీని కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి. ఇది కూడా ఒకసారి మీరు చూడండి. ఓన్లీ ఒక్క చీరలకి రేట్ పడుతుంది మూడు వందల యాభై రూపాయలు, ఓన్లీ త్రీ ఫిఫ్టీ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా. ఇది కూడా మీరు ఒకసారి చూడండి. డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. బెస్ట్ కలెక్షన్, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ డిజైన్ మీరు చూడండి. Super collection, any time update collection ఇస్తారు Rajlaxmi textile India private limited. ఈ టైప్లో సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. సిక్స్ పీస్ మొత్తం అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. మా షాప్ the video continue వస్తుంది, మీరు కంటిన్యూ చూడండి, అర్థమవుతుంది. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. All over front type saris all over ఇచ్చినారు. బెంగళూరు సిల్క్ సారీస్ చెప్తారు దీనికి. బెంగళూరు సిల్క్ సారీస్ ఉంది, గ్యాప్ బార్డర్ సారీస్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ కాంట్రాస్ట్ ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చిన చూడండి, డిఫరెంట్గా ఉంది. మంచి క్వాలిటీ సూపర్ వెరైటీస్ ఉంది. గ్యాప్ బార్డర్ ఉంది. సారీస్ పళ్ళు డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బెంగళూరు సిల్క్ సారీస్ పేరు ఉంది. బెంగళూరు సిల్క్ కలర్ మ్యాచింగ్ డిజైన్ అట్లా ఇచ్చినారు. ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా. రేట్ కూడా ఎంత ఉంది ఇది కూడా మీకు ఒకసారి చెప్తా. చాలా తక్కువ రేట్ ఉంది. క్వాలిటీ కూడా మంచి వెరైటీస్ ఉంది. దీనికి గ్యాప్ బార్డర్ ఇచ్చినారు. గ్యాప్ బార్డర్లో కలర్ మ్యాచింగ్ ఈ టైప్ చూడండి. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. ఇది మనకి ఒక్క చీరలకి రేట్ పడుతుంది ఓన్లీ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు, only three thirty five rupees. Gap border ఉంది చూడండి, త్రీ లైన్స్ ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. డోలా సిల్క్ సారీస్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్. బ్లౌజ్ చూడండి, ఇది ఉంది బ్లౌజ్ ఉంది. ఇది అయితే అట్లాంటి పళ్ళు ఇచ్చినారు. ఇది సారీస్ టోటల్ కంటిన్యూ అట్లా ఇచ్చినారు. వివింగ్ బార్డర్, జరీ బార్డర్ ఇచ్చినారు ఆల్ ఓవర్ సారీస్కి. రేట్ కూడా చాలా తక్కువ రేట్, క్వాలిటీ కూడా సూపర్ వెరైటీస్. డోలా బార్డర్, జరీ బార్డర్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. మనం minimum four fifty five hundred వరకు ఈజీగా సేల్ చేస్తాం. లెక్క ఐటమ్ వెరైటీస్ ఇచ్చినారు. మనకు ఒక్క చీరలకి రేట్ పడుతుంది టూ థర్టీ రూపీస్, ఓన్లీ రెండు వందల ముప్పై రూపాయలు వన్ పీస్కి రేట్ పడుతుంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా ఒకసారి, ఇది కూడా మీరు చూడండి. ఈ టైప్లో కలర్ చార్ట్ చూడండి, డిజైన్ మ్యాచింగ్ చూడండి. ఓన్లీ రెండు వందల ముప్పై రూపాయలు. ఫ్యాన్సీ శారీస్ ఉంది, చాలా స్మూత్ వెరైటీస్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్గా ఉంది. ఈ టైప్లో కలర్ చార్ట్ చూసుకోవచ్చు, ఎట్లా కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా ఎనిమిది కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా మొత్తం సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. Two thirty rupees weaving border. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. Fancy digital print all over ఇచ్చినారు. డిజిటల్ ప్రింట్ వెరైటీస్ ఉంది. ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క సారీ ఇచ్చినారు. పళ్ళు డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. సారీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ కలర్ మ్యాచింగ్ చూడండి. ఈ టైప్లో కలర్ చార్ట్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. డిజైన్ టోటల్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది, ఒకటే టైప్ ఏం లేదు. డిజైన్ కూడా మొత్తం అలగ్ అలగ్ ఉంది. కడ్డీ బార్డర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ స్ట్రిప్ సారీస్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. అట్లా విత్ లట్కన్ ఆల్ ఓవర్ సారీస్కి ఇచ్చినారు. ఈ టైప్ విత్ లట్కన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి. క్వాలిటీ అయితే చాలా హైలైట్ క్వాలిటీ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ చూడండి, వందల డిజైన్ దొరుకుతుంది. దీనికి హండ్రెడ్ డిజైన్ ఎనీ టైం ఇస్తా, వంద డిజైన్ వస్తుంది. జస్ట్ వీడియో గురించి నేను మీకు పది డిజైన్ చూపిస్తా. ఒక్క చీరలకి రేట్ పడుతుంది ఓన్లీ నాలుగు వందల ఇరవై రూపాయలు, ఓన్లీ ఫోర్ ట్వంటీ రూపీస్. నాలుగు వందల ఇరవై రూపాయలు ఒక చీరల రేట్ పడుతుంది. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా వస్తుంది. జస్ట్ వీడియో గురించి కొన్ని వెరైటీస్ చూపిస్తే మీరు ఒకసారి మీరు షాప్లో విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. ఇదైతే సిక్స్ ఫ్లోర్ సారీస్ ఉంది. ఇదే కాకుండా ఇంకా మనది త్రీ బ్రాంచ్ ఉంది. ఇది సెపరేట్ ఉంది. ఇది అయితే readymade top, leggings, kurtis varieties ఇది టవల్స్, లుంగీలు అన్ని వెరైటీస్ దొరుకుతుంది. త్రీ బ్రాంచ్ ఉంది. మీరు మూడు షాప్లో ఎక్కడ వచ్చినా మా వాళ్ళు మీ షాప్కి తోలుకొని పోయి ఏ మీకు ఏం వెరైటీ కావాలో ఇక్కడ తీ- తీసుకుపోతారు. మీకు ఏం వెరైటీ కావాలో వాళ్ళు అడుగుతారు, ఇక్కడ తీసుకుపోతారు. మీకు వెరైటీస్, ఆల్ వెరైటీస్, అన్ని వెరైటీస్ దొరుకుతుంది మా దగ్గరే. ఓన్లీ హోల్సేల్, రిటైల్ అయితే లేదు. మ్యారేజ్ కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళు కూడా అట్లా క్వాంటిటీ సెట్ అయి తీసుకోవాలా. సింగిల్ సింగిల్ ఏం రాదు. ఓన్లీ అమ్మడానికి వాళ్ళ కస్టమర్ వస్తారు మా దగ్గరే. దీని గురించి చెప్తా. మ్యారేజ్ కస్టమర్ ఇప్పుడు మొదలే చాలా వస్తుంది ఉంది మన దగ్గరే. మ్యారేజ్ కస్టమర్ కూడా చాలా మంచిగా రెస్పాన్స్ మా దగ్గర ఉంది. అన్ని మ- మంచి రెస్పాన్స్ దొరుకుతుంది. మన వాళ్ళు కూడా కంపల్సరీ అట్లా సెట్ అయి తీసుకోవాలి. ఈ టైప్లో చూడండి, ఇది సిక్స్ పీస్ ఉంది. సిక్స్ పీస్ మొత్తం అట్లా సెట్ తీసుకోవాలి. సింగిల్ పీస్ ఏం రాదు. ఎట్లా ఆరు పీస్ వస్తుంది, ఆరు పీస్ మొత్తం సెట్ తీసుకోవాలా. ఇది బ్యాగ్లో వచ్చింది, బ్యాగ్ కూడా అట్లా మొత్తం సెట్ అయి తీసుకోవాలా. సింగిల్ అయితే అట్లా ఏం మనం దీని గురించి అట్లా అందరికీ చెప్తాను.